Shiva Om. Welcome to Dr.Annjju YouTube channel. నేను మీ Dr.BVSR Reddy, MD general medicine, homeopathy, PGDCRRA clinical research, Manipal, Bengaluru. ఈరోజు మనం మాట్లాడబోయే topic renal stones, renal calculi, దీన్నే కిడ్నీలో రాళ్ళు అని కూడా అంటారు. ఇవి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు తయారవుతాయి అని చెప్పి, కిడ్నీలో రాళ్ళు తయారు కావడానికి ప్రధాన కారణము రక్తంలో ఎక్కువ శాతం ఉండే ఆక్సలేట్స్ అండ్ ఫాస్ఫేట్స్ అనే లవణాలు. ఈ ఆక్సలేట్స్, ఫాస్ఫేట్స్ అనే లవణాలు ఒకదానికొకటి అతుక్కుని పోవడం వలన, ఉప్పు చూశారు కదా మీరు, ఉప్పు ఎలా తయారవుతుంది? సోడియం క్లోరైడ్ ఉప్పు అనేది ఒకదానికొకటి అతుక్కొని కణాలు కణాలు కణాలుగా పోయి లవణం మాదిరి తయారవుతుంది. అలాగనే దీంట్లో ఆక్సలేట్ స్టోన్స్, ఫాస్ఫేట్ స్టోన్స్ అనేటివి ఒకదానికొకటి లవణాలు అతుక్కొని పోయి రాళ్ళుగా తయారవుతాయి. అయితే ఈ రాళ్ళు మనకు ఉపయోగమా హానికరమా? శరీరంలో అనవసరమైనవి ఎప్పుడూ హానికరమే ఉంటాయి, అవసరం ఉండేటివి మాత్రమే ఉపయోగకరం ఉంటాయి. ఇది అనవసరమైనవి. మనకు బయట రాళ్ళు దండిగా దొరుకుతాయి, మన శరీరంలో తయారు చేసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇవి ఎందుకు తయారవుతాయి? అందరికీ తయారవుతాయా లేదా కొంతమందికి మాత్రమే తయారవుతాయా అనేది చూద్దాం. ఇవి అసలు ఫస్ట్ కిడ్నీలో రాళ్ళు, కిడ్నీ ఫంక్షన్ ఏంటి? మన మనిషి, ప్రతి మనిషికి రెండు కిడ్నీలు ఉంటాయి, రైట్ లెఫ్ట్. ఈ కిడ్నీలు దాని యొక్క పర్పస్ ఏంటంటే రక్తాన్ని వడగట్టాలి. రక్తాన్ని వడగట్టడం అని అంటే రక్తంలో ఉన్న లవణాలు, తర్వాత యూరియా, తర్వాత అమ్మోనియా, ఇటువంటి విష పదార్థాలన్నింటినీ వడగట్టి దాటిని బయటికి వెళ్తుంది. అంటే యూరిన్లోంచి బయటికి పంపించేది యూరిక్ యాసిడ్, యూరియా, ఇవన్నీ అమ్మోనియా, ఇవంతా మొత్తం వడగట్టేసి చేస్తుంది. అది కిడ్నీ వర్క్ అన్నట్టు. అయితే ఈ వడగట్టే ప్రాసెస్లో మనము తీసుకునే ఆహారంని బట్టి రక్తం చాలా చిక్కగా తయారైనప్పుడు, చిక్కటి పాలు మీరు చూశారు కదా, చిక్కటి పాలు, ఆ రకంగా ఆ చిక్కటి పాలు తీసుకున్నప్పుడు దాంట్లో హెవీగా కాల్షియం ఉంటుంది. తర్వాత పెరుగు, గడ్డ పెరుగు, తర్వాత సపోటా, తర్వాత టమోటా, పాలకూర, వీటన్నిటిలోకి కాల్షియం లెవెల్స్ హెవీగా ఉంటాయి. ఎప్పుడైతే కాల్షియం లెవెల్స్ హెవీగా ఉంటాయో బెల్లం చుట్టూ ఈగలు చేరినట్లు ఈ కాల్షియం చుట్టూతా ఆ స్ఫటికాలన్నీ వచ్చి అతుక్కొని ఒక రాయిగా తయారవుతుంది. అవి స్టోన్స్, క్యాల్కులై. కాబట్టి ఈ కిడ్నీ యొక్క ఫంక్షనింగ్ ఏంటి? బ్లడ్ను ప్యూరిఫై చేయాలి. బ్లడ్ను ప్యూరిఫై చేసేది పని కాకుండా ఆ ప్యూరిఫై చేసే బ్లడ్ అడ్డం పడడానికి స్టోన్స్ అడ్డం వస్తాయి. ఎందుకు ఎలా వస్తున్నాయని అంటే ఈ రకంగా బ్లడ్లో ఉన్న లవణాల యొక్క అసతుల్యత ఎక్కువ తక్కువలు ఉంటాయి, దీంతో ఫామ్ అవుతాయి. కాబట్టి వీటిని ఎలా గుర్తించవచ్చు? సిమ్టమ్స్ ఏంటి? ఏ లక్షణాలు ఎలా ఉంటాయి?
కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళ లక్షణాలు: ఒంటికి పోసినప్పుడు మంట, మూత్రంలో ఒక్కొక్కసారి బ్లడ్ కూడా రావచ్చు, తర్వాత నొప్పి. ఈ నొప్పి కూడా చాలా టిపికల్గా ఉంటుంది. లాయిన్ టు గ్రాయిన్ అంటారు. లాయిన్ టు గ్రాయిన్ అంటే వీపు నుంచి పొత్తి కడుపుకు వస్తుంది, లేదా పొత్తి కడుపు నుంచి వీపుకు పోతుంది. ఆ రకంగా ఎందుకు అరాకపోతుందని అంటే కిడ్నీ నుంచి కిడ్నీల ఫంక్షనింగ్ ఇందాక చెప్పుకున్నాం కదా, కిడ్నీలు 24 గంటలు రక్తాన్ని వడగడతాయి. కిడ్నీలో రక్తాన్ని వడగట్టినప్పుడు ఏం తయారవుతుంది? మూత్రం అంటే యూరిన్ తయారవుతుంది. మనం 24 గంటలు యూరిన్ పోయలేంగా, కాబట్టి రిజర్వాయర్ మాదిరి కింద బ్లాడర్, యూరినరీ బ్లాడర్ అని ఉంటుంది. దాన్ని ఒంటి సంచి అంటారు. అంటే 24 గంటలు చుక్క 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 కిడ్నీలు వడగట్టి యూరేటర్ అనే ఒక పైపు ద్వారా కింద వరకు వచ్చేస్తాయి. ఈ కిడ్నీ నుంచి బ్లాడర్కు ఉండే కనెక్షన్నే యూరేటర్ అంటారు. దీంట్లో మూడు భాగాలు, upper 1/3, middle 1/3, lower 1/3. ఈ మూడు భాగాల్లో ఎక్కడైనా కానీ స్టోన్స్ అడ్డం పడవచ్చు. కాబట్టి ఈ రకంగా వడగట్టిన యూరిన్ కిందకు వచ్చే పైప్ను యూరేటర్ అంటారు. కాబట్టి ఈ కిందకు వచ్చిన యూరిన్ యూరినరీ బ్లాడర్ అంటే ఒంటి సంచిలో కలెక్ట్ అవుతూ ఉంటుంది. ఆ ఒంటి సంచి కెపాసిటీ వచ్చేసి లీటర్ నుంచి లీటర్న్నర వరకు ఒంటికి పట్టుకోగలుగుతుంది. అంతకంటే ఎక్కువ వస్తే పొత్తి కడుపు పెయిన్, నొప్పి వస్తుంది, మనకు ఒంటికి పోయాలనే సెన్సేషన్ వస్తుంది. అప్పుడు మనము మూత్ర విసర్జన అంటే యూరినేషన్ చేస్తాం. ఇది జనరల్ ఫిజియాలజీ అన్నట్టు. అయితే ఈ జనరల్ ఫిజియాలజీకి ఎవరి వరకు వాళ్ళు గమ్మున చేసుకుపోయేదానికి ఈ కిడ్నీ స్టోన్స్ అనేది ఇబ్బంది పెడతాయి, అంటే అడ్డం పడతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు యూరేటర్లో వచ్చి ఇరుక్కుపోయింది అనుకోండి, కిడ్నీ ఏమో 24 అవర్స్ యూరిన్ తయారు చేస్తుంటుంది, ఇదేమో కిందకి పోనివ్వదు. అప్పుడు ఏమవుతుంది, అది రివర్స్ బ్యాక్ ప్రెషర్ వచ్చి కిడ్నీ వాపు వస్తుంది. అట్లా వాపు కిడ్నీ 24 గంటలు లేదా 48 గంటలు అలా ఎక్కువసేపు ప్రెషర్ పెడితే కిడ్నీ ఎత్తిపోతుంది, కిడ్నీ డ్యామేజ్ వస్తుంది. ఎందుకంటే ఆ ప్రెషర్ వెనక్కి వచ్చినప్పుడు గ్లోమరులై ఫిల్టర్ చేసే కణాలన్నీ పాడైపోతాయి. కాబట్టి ఈ కిడ్నీలో రాళ్ళు అనేది ఏమాత్రం మన శరీరానికి మంచిది కాదు. మరి దీనిని తొలగించుకోవడం ఎలా? కిడ్నీలో రాళ్ళు తొలగించుకోవడానికి హోమియోపతి మందులు వండర్ఫుల్గా పనిచేస్తాయండి. ఈ మందులు తీసుకున్నప్పుడు పెద్దగా పత్యాలు అవసరం లేదు. కేవలం పాలకూర, టమోటా, చిక్కటి పాలు నీళ్ళు కలుపుకొని తాగొచ్చు. గడ్డ పెరుగు అంటే చిక్కగా ఉండే పెరుగు కాకుండా మజ్జిగ తీసుకోవచ్చు. సృష్టిలో ఉండే ఒక వింత ఒక చెప్తాను చూడండి. పెరుగు గట్టిగా ఉన్నప్పుడు తింటే రాళ్ళు తయారవుతాయి. అదే పెరుగును 2 చెంచాలు తీసుకొని 1 లీటర్లో లేదా అర్ధ లీటర్లో వేసి బాగా మనం మజ్జిగ చేసుకుంటాం కదా, నీళ్ళు ఎక్కువ మజ్జిగ తక్కువ చేసుకుంటే మజ్జిగ తాగితే రాళ్ళు కరుగుతాయి. అంటే పెరుగుతో తయారయ్యే రాళ్ళు మజ్జిగ కరిగిస్తుంది. కాబట్టి సృష్టి ఏం నేర్పించిందని అంటే సృష్టిలో అన్నీ ఉన్నాయి ఈ యూనివర్స్లో, ఈ నేచర్లో. మనకు ఏమి కావాలో ఎలా కావాలో అలా తీసుకోవచ్చు. అంటే గట్టి పెరుగు తీసుకుని రాళ్ళు తయారు చేసుకోవచ్చు, అదే పెరుగుతో తయారైన మజ్జిగ తిని రాళ్ళు కరిగించుకొని కూడా కరిగించుకోవచ్చు. కాబట్టి తినకూడనివి పాలకూర, టమోటా, సపోటా, ఈ రకంగా కాల్షియం ఎక్కువగా ఉన్నవి మ్యాక్సిమం తగ్గించడం మంచిది. అట్లనే మటన్ యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది దాంట్లో, ఆ రకంగా యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉన్న మటన్ కూడా తగ్గించడం మంచిది. అలాగే రాళ్ళు కరిగిపోవడానికి వాడే హోమియోపతి మందులు తీసుకున్నప్పుడు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి? ఉల్లిగడ్డ అంటే నీరుల్లి, ఎర్రగడ్డ అంటారు కొన్ని ఏరియాల్లో, అది తినకూడదు. తర్వాత స్ట్రాంగ్ కాఫీ తాగకూడదు. ఈ రెండు చేయరాదు. ఇంకా రాళ్ళు కరిగిపోవడానికి తినవలసిన దాంట్లో మొట్టమొదటిగా వచ్చేది ముల్లంగి, రాడిష్ అంటారు, తెల్ల క్యారెట్ అంటారు. దాన్ని జ్యూస్ చేసుకొని పొద్దున సాయంత్రం తాగాల్సి ఉంటుంది. అలాగే ఉలువలు మీకు ఐడియా ఉంటుంది, ఉలువలు గుర్రాలకు పెడతారు. గుర్రాలు అంత స్ట్రాంగ్ అవుతాయి ఉలువలు తింటే, అంత మంచి ఫుడ్ ఉలువలు. ఆ ఉలువలకు కిడ్నీలో రాళ్ళు కరిగించి బయటకు తోసేసే గుణం ఉంటుంది కాబట్టి ఉలువలతో గంజి కానీ, గుగ్గుళ్ళు కానీ, పొడి కానీ, ఉలువల బిర్యానీ కానీ, చారు కానీ ఏమైనా చేసుకొని తినండి, కానీ ఉలువలు తీసుకోండి. అలాగే ఉలువల్లో కొంత బార్లీ యాడ్ చేయండి. బార్లీ డయూరిటిక్, అంటే బార్లీ తీసుకున్నప్పుడు యూరిన్ బాగా వస్తుంది, అంటే ప్రెషర్తో యూరిన్ వచ్చి రాయి పడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి దీంతోపాటు టెండర్ కోకోనట్, ప్రకృతి ప్రసాదించిన ఇంకొక గొప్ప వరం మనకు కొబ్బరి నీళ్ళు. కొబ్బరి నీళ్ళు తాగినప్పుడు కిడ్నీలో రాళ్ళు తయారైనవి కరుగుతాయి, కొత్తగా తయారు కాకుండా ఆపుతుంది. తర్వాత బ్లడ్ను ప్యూరిఫై చేస్తుంది. ఇన్ని ఉపయోగాలు ఉంటాయి కాబట్టి కొబ్బరి నీళ్ళు. తర్వాత ఇంకొకటి, పొద్దున లేవంగానే పరిగడుపున ఒక నిమ్మకాయ, లెమన్ ప్లస్ 4 చెంచాలు తేనె 1 లీటర్ నీళ్ళలో గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని తాగినట్లయితే కిడ్నీలో రాళ్ళు తయారు కాకుండా చూస్తుంది. తయారైన రాళ్ళు కూడా కరిగిపోయేదానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఈ మెడిసిన్ తీసుకొని కిడ్నీలో రాళ్ళు ఉన్నవాళ్ళు పూర్తిగా దాని నుంచి ఉపశమనం పొందుతారని, సర్జరీ వైపు కాకుండా ముందు మందులు వాడి చూడవలసిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను. సో ఈ అవకాశం ఇచ్చిన ఈ ఛానల్కు నేను thanks చెప్పుకుంటున్నాను.